ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు మనం మొన్నటి వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే తీస్తానని చెప్పాను. యాజ్ యూజువల్గా టూ not nine వచ్చేసినాయి అనమాట. నేను గివ్ అవే తీసేస్తాను. సో ర్యాండమ్ పిక్కర్ యాప్ అయితే పనిచేయట్లేదండి, ర్యాండమ్గానే పిక్ చేస్తున్నాను. నాకు అందరూ ఇష్టమే. ఇందులో మళ్ళీ వాళ్ళకి వచ్చింది మీకు తెలిసిన వాళ్ళకి వేస్తున్నారు అది కాదండి. నేను ఎక్కడ టెన్ వన్ ఆగితే నేను అక్కడే ఆపేస్తాను. సో స్టార్ట్ చేస్తున్నాను counting. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero stop. So Fatima గారు one thirty nine like super collections best quality అని పెట్టారు. సో నేను త్రీ సారీస్ తీసుకున్నాను, బాగున్నాయని పెట్టారు. Thank you so much madam. ఒకసారి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీకు మంచి చైన్ డిస్పాచ్ చేస్తానండి. అలాగే నిన్నటి వీడియో నుంచి కూడా తీద్దామండి. సో నిన్నటి వీడియోకి గివ్ అవే కూడా మనం టూ హండ్రెడ్ లైక్స్ వస్తే తీస్తామని చెప్పాము. యాజ్ యూజువల్గా Cross అయిపోయినాయి అనమాట.
Hello everyone.
సో నా లైక్తో కలిపి టూ ట్వంటీ ఫైవ్ లైక్స్ అనుకుందాము. సో నేనైతే కమెంట్ పెట్టలేదు. సో ఈ వీడియో నుంచి కూడా నేను గివ్ అవే తీసేస్తానండి. Ten, nine, eight, seven, six, five, four, three, sorry stuck అవుతుందండి phone, three, two, one, zero stop. చిన్న గారు, చిన్న at nine eight three hi, one thirty five like అండి, సూపర్ కలెక్షన్స్ అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి. ఒకసారి మీరు కాంటాక్ట్ అవుతే మీకు కూడా మంచి గివ్ అవే అనేది డిస్పాచ్ చేస్తాను. ఈ రోజు కూడా గివ్ అవే ఉంది, అదేంటో చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి షార్ట్ నల్లపూసల చైన్ని గివ్ అవేగా ఇవ్వబోతున్నానండి. సో మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. సో మల్టిపుల్ కమెంట్స్ పెట్టకండి, ఒకటే కమెంట్ అయితే కన్సిడర్ చేస్తాము. ఎక్కువ కమెంట్స్ ఉన్న వాళ్ళది హైడ్ చేస్తాము, అనవసరంగా పార్టిసిపేట్ చేయకుండా అవుతుంది. సో ఒక చిన్న నల్లపూసల చైన్ కాంప్లిమెంటరీ. సో ఇది హండ్రెడ్ లైక్స్కి. మరి టూ హండ్రెడ్ లైక్స్ వస్తే టూ హండ్రెడ్ లైక్కి మంచి బ్యాంగిల్స్ కూడా పంపిస్తానండి, బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ హండ్రెడ్ లైక్స్కి చైన్ అనుకుందామండి, సెకండ్ హండ్రెడ్ లైక్స్కి ఈ బ్యాంగిల్స్ అనమాట. సో మీరు చేయాల్సిందల్లా like and comment. So like number mention చేయండి, పార్టిసిపేట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఈరోజైతే మంచి బాందిని శారీస్ అండి, చాలా బాగుండబోతున్నాయి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా దగ్గర థర్టీ సిక్స్ శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి, ఎక్కువ లేవు. సో శాంపుల్కి ఒక్కటి మాత్రం ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయను, వీడియో లెంత్ అయిపోతుంది. సో నేను చెప్పే డీటెయిల్స్ చాలా క్లియర్గా విన్నాక మాత్రమే మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. మేము అమ్మేది మైనర్ మిస్ప్రింట్ శారీస్, అంటే సెకండ్స్ అన్నమాట. సో చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా తగిలినా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. Ninety nine percent of the శారీస్కి మిస్టేక్ ఉండదు. వన్ పర్సెంట్ మిస్టేక్ అంటే చిన్న డ్యామేజ్ ఎక్కడైనా అరకొర తగిలినా అడ్జస్ట్ చేసుకుంటామన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నిన్న ఒక ఆవిడ ఉచిత సలహా ఇచ్చారు, నువ్వు ఎప్పుడమ్మా డ్యామేజ్ శారీస్ ఓపెన్ చేసి చూపించేది, అని ఇంత సాగదీస్తూ పెట్టారనమాట. ఓపెన్ చేసి చూపించేంత టైం ఉంటే మీతో మాటలు పడాల్సిన అవసరం ఏముందండి? అందుకోసమే చెప్తున్నాం కదా, మీకు ఓకే అంటేనే తీసుకోండి, మీకు ఓకే అంటేనే చూడండి, లేకపోతే చూడకండి. ఒకరు పని చేసుకుంటున్నప్పుడు, ఒకరు వర్క్ చేసుకుంటున్నప్పుడు టైం పాస్ కాకపోతే ఇట్లాంటి పిచ్చి పిచ్చి కమెంట్స్ పెట్టి కిందికి గుంజడానికన్నా ఏదైనా పాజిటివ్గా మాట్లాడి వేరే వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో మీ ఎనర్జీని పెట్టండి, ఓకేనా? అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో చిన్న మిస్టేక్ కానీ చిన్న డ్యామేజ్ కానీ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. వన్ శారీ అయితే సిక్స్టీ ఫైవ్ అండి, టూ శారీస్ అయితే వన్ టెన్, త్రీ శారీస్ వచ్చేటప్పటికి వన్ థర్టీ షిప్పింగ్లో వస్తాయి. Dispatch twenty seventh or twenty eighth January రోజు చేస్తాము. ఇది కూడా ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. డిస్పాచ్ అండి, డెలివరీ కాదు. సో డీటెయిల్స్ క్లియర్ కదా. శాంపుల్కి ఒక్కటి ఓపెన్ చేస్తానండి. సో పళ్ళు ఇలా ఉంటుందన్నమాట, బాగుంటుంది. అయితే యాక్చువల్గా మంచి టిపికల్ ఫోల్డ్ వచ్చిందనమాట. బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ రావడం జరుగుతుంది. సో చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు నేను చెప్పలేదు కదా, దూపియాన్ ఫ్యాబ్రిక్ అనమాట. దూపియాన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో ఇది వన్ ఆఫ్ the దూపియాన్స్. మంచి పింక్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్తో బార్డర్స్. కలర్స్ పెడతానండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను అన్నీ కూడా ఫైవ్ ఫైవ్ శారీస్ పెట్టేస్తాను, మీకు నాకు కన్ఫ్యూజన్ లేకుండా. సో బాగుంది, మంచి ఆరెంజ్కి ఎల్లో కలర్ కాంబినేషన్, అన్నీ కూడా కలర్ఫుల్గా ఉండబోతున్నాయండి ఈరోజు వీడియో అంతా కూడా బ్యూటిఫుల్ కలర్ఫుల్ చార్ట్ అనమాట. అన్నీ కూడా మంచి మంచి కలర్స్. సో నెక్స్ట్ అన్ని పండుగలు ఉంటాయి కాబట్టి బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ఏంటంటే మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, కట్టుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మరీ హెవీనెస్ ఉండదు. ఎవరైనా సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళు సింపుల్గా ఎలిగెంట్గా చక్కగా అట్లా ఇట్లాంటి శారీస్ని కట్టుకుంటే ఇంకా మంచి రాయల్ లుక్ వస్తుందండి. అండ్ ఇంకొక beautiful colour. So four colours అయితే పెట్టేశాను. మీకు ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. మంచి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్కి కాపర్ సల్ఫేట్ బ్లూ. సో ఇవి ఈ కలర్స్ అండి. ఇంకొన్ని కలర్స్ కూడా పెట్టేస్తాను, ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు మీరు. ఆ తర్వాత పెట్టబోయే శారీ బ్యూటిఫుల్ ఎల్లో, ఎల్లోకి మంచి కాఫీ షేడ్ అనమాట, డార్క్ కాఫీ షేడ్. పింక్లు అయితే భలే వచ్చాయండి అసలు. సో పింక్ బ్లూస్ బాగా వచ్చాయి. సో చిన్న చిన్న వేరియేషన్స్తో వచ్చాయి పింక్ బ్లూ కాంబినేషన్. ఆ తర్వాత ఇంకొక మంచి కాంబినేషన్ పెట్టేస్తాను చూడండి. సో ఇది కూడా బాగుంది కదా కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్కి pink colour combination. Screen shots తీస్తున్నారు కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసినప్పుడు మూడు నాలుగు ఐదు ఫోటోలు కనిపిస్తాయి కదా. దయచేసి శారీ కోడ్ మెన్షన్ చేయండి. మేడం ట్వంటీ త్రీ కావాలి, లేదా థర్టీ త్రీ కావాలి, లేదా నైన్టీన్ కావాలి. సో క్లియర్గా మెన్షన్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి దూపియాన్ సిల్క్. దూపియాన్ సిల్క్లో కూడా ఐదారు రకాలు వస్తాయండి. హెవీస్ ఉంటాయి, నార్మల్స్ ఉంటాయి. సో ఇది ఏంటంటే మంచి మీడియం వెయిట్ బాగున్నాయి, అంతా కూడా ప్యూర్ జరీ వీవ్స్. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్స్ రావడం జరుగుతుంది. ఈవెన్ ఇవన్నీ ఓకే అన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇంకొన్ని కలర్స్ చూపించేస్తాను.
Before going to this video నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇదంతా కూడా pure zari weaves. Zari weaves అనేవి ప్యూర్గా ఉన్నప్పుడు ఫోల్డింగ్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఇలా వస్తుందండి, ఓకేనా? ఒకటి రెండు వాటికి ఇలా ఉన్నాయి. మరి మీకు ఓకే అంటేనే ఈ వీడియో మొత్తం చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకంటే నేను మధ్యలో చెప్పడం మర్చిపోయా కాబట్టి మళ్ళీ బిట్ తీసి స్టార్టింగ్లోనే పెట్టేస్తున్నాను. సో ఇది చూడండి. సో ఫోల్డింగ్ దగ్గర డెఫినెట్గా మనకి ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ప్యూర్ జరీ వచ్చినప్పుడు డెఫినెట్గా మనకి ఇట్లా ఉంటుందండి. మరి మీరు ఓకే అన్న వాళ్ళే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది పీస్, బాగుంటుంది. ఎంతైనా కూడా మంచి పేస్టల్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పెడుతున్న శారీ రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఆ తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మంచి గ్రే వైన్కి అగైన్ కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చిందనమాట. కొంచెం కొంచెం కలర్స్ మారుతున్నాయండి, కొంచెం బార్డర్స్ కూడా మారుతున్నాయి. మీకు ఏది కావాలంటే అది చూసుకోండి, అన్నీ సేమ్గా ఉన్నాయని అనుకోకపోతే చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, ఇదే కావాలి అని కూర్చుంటే కనుక శారీ దొరకకపోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. ప్రైస్ నేను చెప్పలేదు కదా, only for the price of thousand fifty and shipping ఉంటుందండి. So thousand fifty plus shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. మాకు ఇవి ఓకే అంటే తీసుకోండి. బార్గెన్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ మెసేజెస్ చేయకండి. ఇది సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఒకటి గోల్డెన్ జరీ వీవింగ్, ఒకటి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. అండ్ ఇంకొక beautiful yellow colour combination, light yellow shade బాగుంది. దీనికి కాఫీ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఇంకొన్ని కలర్స్ పెట్టేస్తానండి. సో ఇదే కావాలి అని కాకపోతే మంచి కలర్స్ని పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూకి సీ బ్లూ, సీ బ్లూ ఏనా? Yeah, sea blue colour combination, ఇది కూడా బాగుందండి. సో దగ్గర దగ్గరగా ఉండబోతున్నాయి సారీస్ అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు వీడియోలో కలర్స్ అన్నీ దగ్గర దగ్గరగా కనిపిస్తుండొచ్చండి. కొంచెం బార్డర్స్లో వేరియేషన్స్ ఉన్నాయి. సో ఒకటే బార్డర్ కావాలని కాకుండా ఏ బార్డర్ అయినా కూడా శారీని మిస్ అవ్వము అంటే కనుక సూపర్ శారీస్ అండి. మంచి ప్రైస్లో ఇస్తున్నాను. లిటరల్గా చెప్పాలంటే నాకు వచ్చిన ప్రైజే nine hundred and twenty five rupees దాకా వచ్చిందండి, విత్ షిప్పింగులు, జిఎస్టీలు, ఆటో ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే. సో నేను చెప్పేది ఏంటంటే మంచి ప్రైస్లో క్లోజ్ చేస్తున్నాను. థౌజండ్ ఫిఫ్టీ అనేది చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా మంచి టెక్స్చర్ ఉందండి. ఒకసారి నేను చూపిస్తాను జూమ్ ఇన్లో. One second, let me try. ఇలా ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బాగుంటుంది కట్టుకుంటే. సో దూపియాన్స్లో వన్ ఆఫ్ the దూపియాన్స్ అని చెప్తాను. మీ దగ్గర వేరే దూపియాన్ ఉండి అది హెవీ ఫ్యాబ్రిక్ ఉండి దాంతో దీన్ని కంపేర్ చేయకండి, సరేనా? దేని స్టైల్ దాందే, దేని డిఫరెన్స్ దాందే కాబట్టి చెప్తున్నానండి. ఈ కలర్ కూడా బాగుంది, కనకాంబరం షేడ్, పీచ్ కలర్ కాంబినేషన్, చాలామంది ఫేవరెట్ కలర్ రీసెంట్ టైమ్స్లో.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఆరెంజ్కి ఎల్లో వచ్చిందండి. ఆ తర్వాత ఇంకొక మంచి గ్రీన్ చూపిస్తాను. సో థర్టీ సిక్స్ శారీస్ ఉన్నాయండి, కరెక్ట్గా థర్టీ సిక్స్. సిస్టర్స్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉంటే అదొక కలర్ అదొక కలర్ తీసుకోండి, ముగ్గురు ఉంటే ముగ్గురు ఒక్కొక్క కలర్ తీసుకోండి. Because ఇలాంటి కలర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. ఒకటే బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ నేనే తీసేసుకున్నాను అనమాట. ఇంకెక్కడ కూడా మీరు చూసుండరు, అంటే వేరే చూసుంటారు ప్రాబబ్లీ, అవి కొంచెం ఇంకా హెవీ టైప్ ఉండుండొచ్చు, అందరి దగ్గర నడుస్తూనే ఉంటాయి. కానీ మంచి కలర్ చార్ట్ వచ్చింది, సో మిస్ చేసుకోకండి. ఇది కూడా చాలా బాగుందండి. లైట్ బేబీ పింక్కి డార్క్ షేడ్తో బార్డర్ వచ్చింది. ఆ తర్వాత ఇది కూడా బాగుందండి. ఇంకొక పింక్ పెట్టనా? ఇగో ఇంకొక పింక్ అండి, ఇది కూడా బాగుంది చూడండి. పింక్కి navy blue colour combination. So colours అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఏ కలర్ బాగాలేదని చెప్పడానికి లేదనమాట. ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఆ తర్వాత ఇంకొక మంచి బ్లూకి pink grey pine colour combination. Again ఇంకొక బ్యూటిఫుల్ కలర్, కొంచెం బార్డర్ వేరియేషన్తో చూపిస్తున్నాను. అది ఇది సేమ్ కాదు, ఇందాక చూపించిన దాంట్లో కొంచెం బార్డర్ వేరియేషన్ వచ్చిందండి. అండ్ పైన బాందిని ప్రింట్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. అండ్ ఇంకొక pink and blue colour combination. ఆ తర్వాత ఎల్లోస్ ఉన్నాయి, ఎల్లోస్ కూడా పెడతానండి. సో ఎల్లోస్ ఇంకా బాగుంది కలర్ కాంబినేషన్, అంటే హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఆ తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ బ్లూకి పింక్ వచ్చిందండి, లైట్ పింక్ షేడ్ అనుకోవచ్చు. సో ఇదొక కలర్ అనమాట. ఆ తర్వాత ఇంకొక మంచి ఇంగ్లీష్ కలర్ పెట్టుకుందామా? యా, ఇంకొక బ్లూ ఉందండి. ఇది కూడా కాపర్ సల్ఫేట్ బ్లూకి మనకి గ్రే పైన కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లూకి పింక్ వచ్చింది. మేడం అన్ని బ్లూలే పెడుతున్నారా, ఇంకా వేరే కలర్స్ లేవా మీ దగ్గర? Yes, I have one more colour. ఎల్లోకి మంచి పింకిష్ టమాటో పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చిందండి. అండ్ పింక్కి ఇంకొక మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో బార్డర్స్, ఇది కూడా బాగుంది. ఇంకొక లాస్ట్ మూడు చీరలోనే చూపించి మనం బాయ్ బాయ్ చెప్పుకుందామా? ఇంకొక బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఆ తర్వాత ఇంగ్లీష్ కలర్ పెట్టేస్తున్నానండి. సో ఇంకొక beautiful English colour combination. And ఒక మంచి బ్లూకి బ్లూ. మా కాలేజ్ డేస్లో అయితే బ్లూ అండ్ బ్లూ నాకు చాలా నచ్చుతుండే అండి, డ్రెస్సెస్ చాలా బాగా వస్తుండే. సో ఇదండి మన కలెక్షన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Have a great day. Bye bye.